మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ గోపి. Breaking News చూసుకోవచ్చు. దుండిగల్లోని ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈరోజు హాస్టల్లో ఒక విద్యార్థిని అయితే ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు అయితే నా కూతురు పిరికిది కాదు, నా కూతురు చాలా ధైర్యవంతురాలు అని వాళ్ళ తల్లిదండ్రులు అయితే వాపోతున్నారు. కూలి పని చేసి కష్టపడి నా కూతురుని చదివిస్తే ఈరోజు కాలేజీ యాజమాన్యం ఒక శవమై శవం రూపంలో నా కూతురు నాకు అందించారంటుగా కాలేజీ యాజమాన్యం అయితే వాపోతున్నారు. సో ఇదే విషయం గురించి మరిన్ని అంశాలు తెలుసుకోవడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. కార్తిక్, చెప్పండి, దుండిగల్ కాలేజీలో ఏం జరిగింది?
ఎస్, దుండిగల్ కాలేజీలో బీటెక్ చదువుతున్నటువంటి ఒక అమ్మాయి ఆత్మహత్యకు పాల్పడింది. అంటే ఆ అమ్మాయి ఉరి వేసుకొని చనిపోయింది. ఆ అమ్మాయి కడుపు నొప్పి కారణంగా అనారోగ్య సమస్యలతో కాలేజీకి అటెండ్ కాలేదని, ఆ లేఖని కాలేజీ యాజమాన్యానికి కూడా పంపించిందని ఒక లేఖను పేరెంట్స్కి వాళ్ళు ఇచ్చారు. అంటే యాజమాన్యం చెప్తుంది ఏంటంటే ఆ అమ్మాయి కేవలం అనారోగ్య సమస్యలతో బాధపడుతూ లీవ్ తీసుకుంది, మరి ఎందుకు చనిపోయింది అనేది మాకు తెలియదు అనేటువంటిది కాలేజీ యాజమాన్యం చెప్తున్నారు. పేరెంట్స్ చెప్తున్నారు ఇది ఖచ్చితంగా ఆత్మహత్య కాదు, దీని వెనకాల ఏదో కారణాలు ఉన్నాయి, బలమైనటువంటి కారణాలు ఉన్నాయి. మా అమ్మాయి కడుపు నొప్పి అయినా ఇంకే సమస్య వచ్చినా సరే మాకు చెప్తుంది, మాకు చెప్పలేదు అంటే అంటే మా ఏ చిన్న సమస్య వచ్చినా ఆ అమ్మాయి మాకు చెప్తుంది, చెప్పలేదు అంటేనే ఇక్కడ ఏదో విషయం దాగి ఉంది. ఆ విషయం ఏంటి, కాలేజీ యాజమాన్యానికి అంతా తెలుసు, కాలేజీ యాజమాన్యమే మా పిల్లని చంపింది అనేటువంటిది ఆ పేరెంట్స్ చెప్తున్నటువంటి మాట. వరుసగా ఈ మధ్య కాలంలో జరుగుతున్న అనేక సంఘటనలు, కాలేజీ చదువుతున్నటువంటి పిల్లలు, చేతి కొదొచ్చినటువంటి పిల్లలు చనిపోతుంటాం. ఈ మధ్య కాలంలో కూడా చూసాం, బాసరలో స్వాతి అనే ఒక అమ్మాయి ఏ రకంగా ఆత్మహత్య చేసుకుంది అనేది కూడా మనం చూసాం. దానికి కూడా ఉన్న కారణాలు ఏంటి, ఆ కాలేజీలో ర్యాగింగ్, సీనియర్స్ వేధింపులు, ఆ వేధింపుల్ని కాలేజీ యాజమాన్యాలకు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా పట్టించుకోకపోవటం అనేటువంటిది తెలిసింది. అదే బాసర త్రిపుర ఐటీలో అనేక మంది గతంలో కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ వెలుగు చూస్తుంది డిండిగల్లో. అంటే ప్లేసు మారినా కాలేజీ మారినా జరుగుతున్న పరిణామాలు ఒకటే. చేతికొచ్చినటువంటి పిల్లలు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. కష్టపడి చదివిస్తున్నారు పేరెంట్స్, చాలా కూలీ నాలి చేసుకొని కష్టపడి వాళ్ళు తిని తినక ఫీజులు కడుతున్నారు. ఎందుకంటే వీళ్ళ ఫీజులు లక్షల్లో ఉంటాయి, ఎవరు తెలియదు కాదు. ఉన్నత చదువులు చదివించాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితులు ఇవాళ చదువులు ఉన్నాయి. అలా ఆస్తులు అమ్ముకొని తిని తినక కష్టపడి ఫీజులు కడతా ఉంటే చదువుకోవాల్సిన వయసులో ఎందుకు శవాలై తేలుతున్నారు అనేటువంటి మాత్రం ఖచ్చితంగా చర్చ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంటే వాస్తవంగా ఇక్కడ కాలేజీ యాజమాన్యాల మీద ప్రభుత్వాల పర్యవేక్షణ కూడా లోపించింది. అసలు కాలేజీలో ఏం జరుగుతుంది, ర్యాగింగ్ జరుగుతుందా జరగట్లేదా, దాని కాలేజీ యాజమాన్యాలు సీరియస్ తీసుకుంటున్నాయా తీసుకోవట్లేదా. మొన్నటికి మొన్న ఖమ్మంలో కూడా మమతా మెడికల్ కాలేజీలో మమతా మెడికల్ కాలేజీలో సీనియర్స్ వేధిస్తే ఆ వేధింపులు ఫలితంగా కంప్లైంట్ ఇస్తే పట్టించుకోలేదని, తర్వాత సోషల్ మీడియా వేదికగా ఒక మహిళ వేదిక ఎక్కిన తర్వాత దాన్ని పెద్ద ఎత్తున ట్రోల్ అయిన తర్వాత ప్రభుత్వం సీరియస్ అయిన తర్వాత అక్కడ ర్యాగింగ్ హెడ్ను కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఇలాంటి అనేక సంఘటనలు పదే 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 మనకి కనపడుతూ ఉన్నాయి. అంటే ఏం జరుగుతుంది అనేటువంటిది ఖచ్చితంగా కాలేజీల మీద చర్యలు ఉండాలి, కాలేజీల మీద ప్రభుత్వాల పర్యవేక్షణ ఉండాలి. గతంలో స్కూల్ అయినా కాలేజీలైనా ఖచ్చితంగా ప్రభుత్వాల పర్యవేక్షణ ఉంటూ ఉండేది, ఇప్పుడు అది లోపించిందని చెప్పుకోవాలి గోపి.
కార్తీక్, మరో టాపిక్ మాట్లాడుకుంటే మనం మనం చూసుకుంటే కాలేజీ యాజమాన్యం కూడా వాళ్ళ తల్లిదండ్రులకు సహకరించట్లేదంట. కాలేజీ యాజమాన్యం తల్లిదండ్రులను బయటికి గెంటేస్తున్నారు అన్నట్టుగా తల్లిదండ్రులు అయితే వాపోతున్నారు. మా కూతురిని మాకు శవం రూపంలో తిరిగి ఇచ్చారంటగా కాలేజీ యాజమాన్యంపై వాళ్ళు అయితే కంప్లైంట్ చేస్తున్నారు. అదేవిధంగా మేము రాకముందే ఆ బాడీని పోస్ట్ మార్టంకి పంపించారు అన్నట్టుగా తల్లిదండ్రులు అయితే ఆవేదనకు గురవుతున్నారు. దీని గురించి ఏమంటారు?
ఎస్, కాలేజీ యాజమాన్యాలు చేసే ఓవర్ యాక్షన్ కూడా ఇప్పుడు వాస్తవానికి మనం కోల్కతా ఇష్యూలో చూసాం. అసలు తల్లిదండ్రులు రానియకుండా పోస్ట్ మార్టం చేసి ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అనేది చూపించే ప్రయత్నం చేశారు. తర్వాత కోల్కతా మెడికల్ కాలేజీలో తేలింది, ఒక గ్యాంగ్ రేప్ అమ్మాయి మీద చదివింది, ఆ అమ్మాయిని చంపారు అనేటువంటి తర్వాత తేలింది. తర్వాత అది పెద్ద రాద్ధాంతం కూడా దేశవ్యాప్తంగా. ఇక్కడ దుండిగల్ కాలేజీలో కూడా పేరెంట్స్ కంటే ముందే పోస్ట్ మార్టం పంపటం, వాస్తవానికి ఏంది, చనిపోయిన తర్వాత పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, పేరెంట్స్ వచ్చి శవాన్ని చూసిన తర్వాత పోస్ట్ మార్టాన్ని పంపాలి. అసలు పేరెంట్స్ని చూపించకుండా పోస్ట్ మార్టాన్ని పంపించాకు కాలేజీ యాజమాన్యానికి ఎవరిచ్చారు? ఇక్కడ బేసిక్గా నేను అడుగుతున్నటువంటి ప్రశ్న, అంటే పేరెంట్స్ చూపించకుండా పోస్ట్ మార్టాన్ని చంపి పంపించే హక్కు ఎవరిచ్చారు? అది కాలేజీ యాజమాన్యం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. నేను ఖచ్చితంగా భావిస్తుంది వస్తు అనుమానాలు పేరెంట్స్ చెప్తుంది కూడా ఏంటంటే కాలేజీ యాజమాన్యానికి సంబంధించిన ఏదో ఇష్యూస్ ఉన్నాయి, ఆ కాలేజీలో ఏదో విషయాలు నడుస్తున్నాయి, కాలేజీ రిప్యుటేషన్ పాడొద్దని, కాలేజీ పేరు పాడొద్దని ఆ విషయాన్ని కాలేజీ యాజమాన్యం దాచిపెట్టే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళకి ఫీజులు కావాలి తప్ప వాళ్ళకి పిల్లల ప్రాణాలతో పని లేదు. వాళ్ళు కేవలం డబ్బుల కోసం పనిచేసే యంత్రాలు తప్ప వాళ్ళ కనీస మానవతా దృక్పథం కానీ సామాజిక స్పృహ కానీ ఉండట్లేదు అంటానికి ఇది ఒక ఉదాహరణ Gopi.
Okay, thank you Karthik.